హాయ్ అండి, ఈరోజు మనం వడియాలు ఎలా పట్టుకోవాలి, ఎలా ఉడకపెట్టుకోవాలి, ప్లస్ జాయింట్ ఫ్యామిలీ అంటే ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వడియాల పిండిని మా అత్తయ్య గారు ఉడకపెడుతున్నారండి. మరిగిన వాటర్లో సగ్గుబియ్యం ముందే నానపెట్టి అందులో వేశారు. పచ్చిమిర్చి తొక్కులు తీసేసి, అల్లం కూడా కోసి కట్ చేసి వేస్తున్నారండి. అత్తయ్య గారు వంటలు బాగా చేస్తారు, అన్నీ చేస్తారండి. ఈ వడియాలు అందరికీను, మా ఫ్యామిలీ మొత్తానికి నాలుగు ఫ్యామిలీలకండి వడియాలు. అత్తయ్య గారు 100 ఎకరాల పొలం వ్యవసాయం చేస్తారు. అత్తయ్య గారు బావగారులు ఇద్దరు విడి రోజుల్లో వ్యవసాయం ఉన్నన్నాళ్ళు వ్యవసాయం కష్టపడతారు. కూలి వాళ్ళకి పనులు చేపించి వాళ్ళతో పాటు కూడా అత్తయ్య గారు కూడా చేస్తారు. 60+ అండి మా అత్తయ్య గారు, ఇప్పటికీ మా కోసం కష్టపడతారు. ఇలా పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మిక్సీకి వేస్తున్నారండి. పిల్లలకి సమ్మర్ సెలవులు అలాగో చేల పనులకు కూడా సెలవులు ఉంటాయి, సమ్మర్ సెలవులు. ఆ సమ్మర్ సెలవుల్లో అత్తయ్య గారు పచ్చళ్ళు, ఊరమిరపకాయలు, వడియాలు, అన్ని పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు పడతారు. మా అందరికీ సరిపడా పడతారండి. వంటలు కూడా బాగా చేస్తారండి. మేము అంతకుముందు అందరం ఇక్కడే ఉండేవాళ్ళం, ఒకే హౌస్లో 16 మంది. 2 కర్రీస్ చేసేవాళ్ళు, ఒక పచ్చడి చేసేవాళ్ళు, ఒక ఫ్రై చేసేవాళ్ళు, బాగుండేవి. ఇప్పుడు చాలట్లేదని 16 మంది ఒక బాత్రూమ్ ఒక హౌస్ చాలదు కదా, అందుకే ఎవరికి వాళ్ళం కట్టుకొని ఉన్నాం. కానీ అందరం ఒకటేనండి, ఒక చోటే ఉంటాం. ఆ మిక్సీకి వేసిన దాన్ని వాటర్లో వేసి కలుపుతున్నారండి. ఇప్పుడు వీటిని మరగనిస్తారు. మూత పెట్టుకొని మరగనిస్తారండి. ఇదిగోండి, ఇలా మరగాలి బాగా. పిండిని వాటర్లో ఇలా కలుపుకొని పెట్టుకున్నారు. ఇదిగోండి దేవుడి పటాలు. ఓకేనా, బాగా మరిగింది. మనం ఇప్పుడు పిండిని పోసేసుకుందాం. అత్తయ్య గారు ఇప్పుడు ఆ పిండిని నిదానంగా, మళ్ళీ ఉండలు కట్టేస్తాయండి, నిదానంగా గెంటెతో తిప్పుకొని పోసుకోవాలి. ఇప్పటి జనరేషన్లో కూడా చూడండి, ఎలా చేస్తున్నారో. ఇద్దరు మనుషులు కష్టం పడతారండి. నేను ఫస్ట్ నుంచి చూస్తున్నాను కదా, 10 సంవత్సరాలు నేను అత్తయ్య గారి దగ్గర ఉన్నాను. అసలు భలే కష్టపడతారు. ఆమె కష్టం చూసే నేను ఏదైనా చేయాలి, ఏదైనా అత్తయ్య గారి లాగా ఉండాలి, అత్తయ్య గారి లాగా చేయాలి అని అనుకుంటానండి.
ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే జాయింట్ ఫ్యామిలీ చేసుకోకూడదు, సింగిల్గా ఉన్న వాళ్ళనే చేసుకోవాలి అని అనుకుంటారండి అందరూ. నా వరకు వస్తే మటుకి జాయింట్ ఫ్యామిలీయే బెటర్ అండి. ఒక్కరికి ఒకరు ఎంత పెద్ద కష్టం వచ్చినా అండగా ఉంటారు. నేను నా ఫ్యామిలీలో చూశాను, లక్షల్లో నష్టం వచ్చినా మా అత్తయ్య గారు, పెద్ద బావగారు, చిన్న బావగారు, మా వారు ఆ సమస్యని మా దాకా రానివ్వరు. ఫేస్లో మటుకి నవ్వు ఉంటుంది. ఒకరికి ఒకరు మటుకి ధైర్యం చెప్పుకు
ఆ సమస్యని పరిష్కరించుకుంటారండి.
ఈ పిండి ఉడికిందండి. మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఇలా మీడియంగా ఉన్నప్పుడే దించేసుకొని మనకి ఇంకో దానిలో వేరు చేసుకుంటున్నారండి. మా అత్తయ్య గారు పెద్ద తోటి కోడలు వేస్తున్నారు. మా ఫ్యామిలీలో మటుకి నేను ఒక్కొక్కరిలో ఒక్కొక్క మంచి గుణాన్ని నేర్చుకున్నానండి. మా అత్తయ్య గారి లాగా ఎలా కష్టపడాలి అని, మా పెద్ద బావగారిలాగా తెలివిగా ఉండాలి అని, మా చిన్న బావగారిలో అబ్జర్వేషన్ ప్లస్ ఏ పనినైనా నీట్గా చేయాలి, ఓర్పుగా ఉండాలి అని, మా వారిలో మటుకి నేను మా వారు వేరు వేరు కాదండి, ఇద్దరం ఒకటేను. నేను నా ఫేస్లో ఇలా స్మైల్ ఉంది అంటే కనుక నా వెనకమాల మా వారి అండ ఉందా. నేను
నా చిన్నతనంలో మా అమ్మ, మా నాన్న, మా నాయనమ్మ, మా మేనత్తలు, మా పెద్దమ్మ నాకు ఒకరితో ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి, ఒకరిని మోసం చేయకూడదు, వంకర మాటలు వంకర పనులు అస్సలు చేయకూడదు, ఒకరి సొమ్ము మనం ముట్టుకోకూడదు అని నేర్పించారండి. మా అత్తవారింట్లో మట్టుకి హ్యాపీగా ఉంటూ ఎలా కష్టపడాలి, మంచి మార్గంలో ఎలా ఉండాలి అని నేర్చుకున్నానండి. నేను నా లైఫ్ మొత్తంలో నా అనే వాళ్ళందరూ ఈమె నా మనిషి అనే అంత గర్వంగా పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నానండి. ఒక క్లాత్ తీసుకొని తడిపి ఇలా పైన పరిచి రాళ్ళై పెట్టుకొని చక్కగా నీట్గా స్పూన్తో వడియాలు పోసుకుంటారండి. ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత క్లాత్ని వెనక్కి తిప్పి నీళ్లు జల్లి ఒక్కొక్కటిగా తీస్తారు. తీసి మళ్ళీ ఎండపెట్టి 2-3 రోజులు బాగా ఎండిన తర్వాత ఇంకెవరికి వాళ్ళకి ఇచ్చేస్తారండి. ఇదిగోండి ఇలా వేస్తున్నారు అత్తయ్య గారును అమ్మాయి. ఇదిగోండి పిల్లలు కూడా వేస్తున్నారు చూడండి. మా బావగారు అమ్మాయి హేమ.
హేమ కూడా వేస్తుంది. బావగారు వాళ్ళ అబ్బాయి అండి, బుడ్డాయన. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా సెకండ్ ఛానల్ ఉందండి, శ్రీ ఫ్యాషన్స్ టైలరింగ్ సంబంధించిన ఛానల్. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. బాయ్.